హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో మీరందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బంగారం కొనాలంటే బంగారం లాంటి షోరూమ్కి అయితే రావాలండి, అది మా mukunda jewellers. మన Mukunda jewellers first ever factory outlet అండి. ఇక్కడ విఏ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. మేకింగ్ ఛార్జెస్ లేవు. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేయించుకున్న మేకింగ్ ఛార్జెస్ లేవు. మన ముకుందా జ్యువెలర్స్లో ఆన్లైన్ అవకాశం కూడా ఉందండి. ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి మేము ఇచ్చిన నెంబర్ వాట్సాప్ నెంబర్కి ఆ స్క్రీన్ షాట్ని పంపించేసి మీ డీటెయిల్స్ అన్ని క్లియర్గా తెలుసుకొని మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మన షోరూమ్స్ వచ్చేసి Hyderabad లో Kukatpally, సోమాజిగూడ అండ్ kothapet, అలాగే వయ ఖమ్మం Wyra రోడ్లో ఉందండి. సో ఈ రోజు మీకు నల్లపూసల కలెక్షన్ చూపిస్తున్నానండి. దాంట్లో మంచివి చూపిస్తున్నాను, చాలా చాలా బాగున్నాయి. ఒకసారి చూసేయండి. సో ఇది వచ్చేసి మనకి టూ లేయర్గా వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో. నేను నెట్ వెయిట్ చెప్తానండి, మీరు నోట్ చేసేసుకోండి నచ్చిన ఐటమ్. ఇది వచ్చేసి net weight twenty two grams అండి. ట్వంటీ టూ గ్రామ్స్లో ఇది వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి నెట్ వెయిట్ నైన్టీన్ గ్రామ్స్ అండి. మంచి నైన్టీన్ గ్రామ్స్లోనే విత్ మనకి లాకెట్ కూడా వస్తుంది చూడండి, పెండెంట్ కూడా వస్తుంది. చాలా బాగుందండి ఇది. ఇంత లాంగ్ వచ్చి ప్లస్ మనకి పెండెంట్ కూడా వచ్చిందంటే చాలా బాగుందండి నైన్టీన్ గ్రామ్స్లో. సో నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి, ఇది ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇది వచ్చేసి మనకి net weight twenty two grams అండి. ఇది వచ్చేసి మనకి ట్వంటీ టూ గ్రామ్స్లో వచ్చేసిందండి. సూపర్గా ఉంది. So twenty two grams. And పక్కన ఇది వచ్చేసి, సో నెక్స్ట్ ఇది వచ్చేసి సెవెంటీన్ గ్రామ్స్ అండి. ఇది వచ్చేసి మనకి సెవెంటీన్ గ్రామ్స్లో వస్తుందండి. ఎంత బాగుందో చూసారా, సెవెంటీన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి నైన్టీన్ గ్రామ్స్ అండి. చూడండి, రెగ్యులర్గా కాకుండా ఇక్కడ మనకి పువ్వులాగా అల్లిక వచ్చింది అనమాట. ఫ్లవర్ లాగా వచ్చింది అల్లిక, అండ్ చాలా చాలా బాగుంది చూడండి. ఫ్లవర్ లాగా అండ్ బాల్ లాగా అనిపిస్తుంది. ఇది వచ్చేసి మనకి నైన్టీన్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. ఇది నైన్టీన్ గ్రామ్స్ అనమాట. ఓకే, అండ్ మళ్ళీ పక్కన చూడండి ఇంకోటి. ఇది వచ్చేసి మనకి, మీకు నెట్ వెయిట్ చెప్తున్నాండి, ఇది వచ్చి ట్వంటీ ఫోర్ గ్రామ్స్ అండి. ట్వంటీ ఫోర్ గ్రామ్స్లో ఇది వచ్చేసిందండి. వావ్, అసలు ఎంత బాగుందో అసలు చూడటానికి చాలా చాలా బాగుందండి. ట్వంటీ ఫోర్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. బ్యూటిఫుల్గా ఉంది. సో చూసారు కదా, ఇందులో ఏ ఐటమ్ నచ్చినా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. సో నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి చాలా ట్రెడిషనల్గా మనకున్న చాలామంది ఇలా కూడా ఇష్టపడతారు కదండి. అలా ఇలా రెండు విధాలుగా మీకు చూపిస్తున్నాను. మీకు డిజైన్ చూసేయండి. మీరు రెగ్యులర్గా చాలా ట్రెడిషనల్ డిజైన్స్ అన్నమాట ఇవన్నీ కూడా. ఇవన్నీ ఇది ఇది వచ్చేసి మీరు చూస్తున్న ఈ ఫస్ట్ వన్ వచ్చేసి కూడా మనకి నెట్ వెయిట్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. దీని నెట్ వెయిట్ వచ్చేసి నైన్టీన్ గ్రామ్స్లో వస్తుందండి. నైన్టీన్ గ్రామ్స్, ఇది వచ్చేసి నైన్టీన్ గ్రామ్స్ అనమాట. ఓకే, సో నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి నైన్, ఇది కూడా ఇది వచ్చేసి మనకి ట్వంటీ వన్ గ్రామ్స్ అండి. ఇది వచ్చేసి ట్వంటీ వన్ గ్రామ్స్. ఇక్కడ మనకి గోల్డ్ అంతా త్రీ లేయర్గా వచ్చింది కదా, అందుకని చెప్పేసి ట్వంటీ వన్ గ్రామ్స్కి వచ్చేసిందండి. ఎంత బాగుందో కదా. ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా అంతలోనే ఉన్నాయండి. ఇది వచ్చేసి ఎయిటీన్ గ్రామ్స్ అండి. ఇది వచ్చేసి మనకి ఎయిటీన్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి మనకి ఎయిటీన్ గ్రామ్స్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి ట్వంటీ త్రీ గ్రామ్స్ అండి.
ఇది మనకి మధ్యలో బాల్స్ వచ్చేసి క్రాస్ బాల్స్ వచ్చేసి చేశారు, చాలా బాగుంది. ట్వంటీ త్రీ గ్రామ్స్లో వస్తుందండి, ఓకేనా. అండ్ ఇది వచ్చేసి మనకి ట్వంటీ గ్రామ్స్ అండి. ఇది వచ్చేసి మనకి ట్వంటీ గ్రామ్స్, ట్వంటీ గ్రామ్స్ అండి. అండ్ ఇది వచ్చేసి కూడా మనకి ట్వంటీ గ్రామ్స్లో వస్తుందండి. ఇది వచ్చేసి కూడా ట్వంటీ గ్రామ్స్లో వస్తుంది. సో ఇందులో ఏ ఐటమ్ నచ్చినా సరే మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాము. అండ్ ఇదన్నమాట అండి. చూసారా, మీ కలెక్షన్ మీకు నచ్చిందా? మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ కామెంట్ చేయండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మంచి మంచి ఐటమ్స్ కోసం మా Mukunda jewellers చూడాలనుకుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Thank you.